పతియే ప్రత్యక్ష దైవంగా చారుమతి దేవి పతిదేవుణ్ణి పూజించిందట, పైగా పాద పూజట.
Acho chango eh.
ఈ రోజు మాత్రం ఈ వరలక్ష్మి వ్రతం రోజున మొక్కుబడిగా అసలు పట్టించుకొని భర్త కాళ్ళని ఇట్లా మొక్కుతూ ఉంటాం అనమాట. ఎప్పుడు ఆరళ్ళు పెట్టే అత్తగారికి ఆవళ్ళు పెడుతూ ఉంటాం. ఎప్పుడు మన మీద ఏడ్చి కుళ్ళుకు చచ్చే నేబర్స్ని మనం పిలిచి రండి మీరే లక్ష్మి, ఉత్తర రోజుల్లో వాళ్ళని బాగా తిట్టి రండి మీరే లక్ష్మీ స్వరూపాలు, వచ్చి వాయనం తీసుకోండి, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటిదమ్మ వాయనం అని చెప్పి వాయనాలు ఇస్తూ ఉంటారు. వాళ్ళు తీసుకుంటారు, వెళ్తారు. మళ్ళా కంపారిజన్, వాళ్ళు అక్కడ చారుమతి దేవి గారి ఫ్రెండ్స్ ఏమన్నా చారుమతి దేవి గారి గొప్పతనం గురించి పోగిడారేమో కానీ ఇక్కడ మనం చుట్టుపక్కల పిలుచుకునే ముత్తైదులందరూ కూడా వాయనం ఎట్లిచ్చారు, ఎట్లా వంటలు చేశారు, ఆ తర్వాత గారెలు ఎలా ఉన్నాయి, పులిహార ఎలా ఉంది, ఏదో పెట్టి మొక్కుబడిగా ఇచ్చేశారు, వాళ్ళు చూడు ఎంత గిఫ్ట్ ఇచ్చారు, వీళ్ళు పర్స్ ఇచ్చారు, వాళ్ళు నెక్లెస్ ఇచ్చారు, వీళ్ళు ఇంకేదో ఇచ్చారు అనుకుంటూ కంపారిజన్స్ చేసుకుంటూ ఉంటారు.